అమరజీవి కామ్రేడ్ వెంకట్ పదమూడవ వర్ధంతి సభ కార్మిక కర్షక భవన్ నందు సిపిఎం పార్టీ నగర కార్యదర్శి ఎం రాజశేఖర్ అధ్యక్షతన జరిగింది. ఈ వర్ధంతి సభకు హాజరైన సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పి నిర్మల, టి రాముడు, ఎండి ఆనందబాబు ఇతర పార్టీ నాయకులతో కలిసి వెంకట్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కర్నూలు కార్పొరేషన్ ఇందిరాగాంధీ నగర్ లో బలహీన వర్గాల కుటుంబంలో పుట్టి యువజన సంఘం కార్యకర్తగా కళాకారునిగా ప్రజలు ఎదుర్కొంటున్న బాధలను స్వయంగా చూసి తన జీవితాన్ని ప్రజాసేవ కోసం అంకితం చేసి పూర్తికాలం కార్యకర్తగా భారత ప్రజాతంత్ర యువజన సంఘం జిల్లా నాయకునిగా, వృత్తిదారుల జిల్లా సమన్వయ కమిటీ నాయకునిగా, సిపిఎం పార్టీ నగర కమిటీ సభ్యునిగా అనేక బాధ్యతల్లో పనిచేశారని వెంకట్ ఆశయాలకు అంకితమై పనిచేయాలన్నారు. కార్యక్రమంలో సిపిఎం పార్టీ నగర కార్యదర్శి వర్గ సభ్యులు సిహెచ్ సాయిబాబా, are Narasimhulu, K Sudakarappa, PNM జిల్లా నాయకులు రాజు, లోకేష్, పార్టీ నగర నాయకులు ఎం భాస్కర్, రోశయ్య, శేషాద్రి, శ్రీనివాసులు, మాబుసా శాంతి, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రాఘవేంద్ర, అబ్దుల్లా, మునిస్వామి, కేవీపీఎస్ నాయకురాలు విజయమ్మ, సూరి తదితరులు పాల్గొన్నారు.
అక్కడ మన ఇదైతేనేమి చైతన్య నగర్ అయితేనేమి, అక్కడ ఉన్న మమతా నగర్ కానీ, అట్లాగే ఈరోజు అంబేద్కర్ నగర్ ఉంది అంటే వెంకటే అవన్నీ చూసి ఇట్లా ఉన్నాయని చెప్పేసి తర్వాతనే మనం పార్టీగా కదిలి అక్కడ అనేక మందికి కూడా పేదవాళ్ళంతా కూడా అన్ని ప్రాంతాల నుంచి పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా రమ్మని చెప్పేసి ఆ రకంగా ఇళ్ల స్థలాలు ఇవ్వడం అనేది జరిగింది. అంటే ఆ రకంగా పార్టీ కోసం కృషి చేయడము, పార్టీకి పేదవాళ్ళు పేదవాళ్ళకు ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకు ఇవ్వాలని చెప్పేసే పద్ధతిలో ఆయన చాలా కృషి చేసే పద్ధతిలో చేశాడు. అట్లాగే అక్కడనే అమీర్ నగర్లోనే ఉండేవాడు. అక్కడ తను కూడా స్థలం తీసుకొని వాళ్ళతో పాటే ఉన్న పరిస్థితి. చైతన్యనగర్లో ఉన్నాడు, ఆ తర్వాత అమీర్ నగర్లో కూడా ఉన్నాడు, రోజాలో ఉన్నాడు. ఇక్కడే ఉండాలని చెప్పేసి పార్టీ చెప్తే అక్కడే ఉండి పార్టీ కోసం కృషి చేసిన వ్యక్తి మన కామ్రేడ్ వెంకట్. కానీ చిన్నతనంలోనే అనారోగ్యంతోనూ అట్లా యాక్సిడెంట్ అయి చనిపోవడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే చిన్న ఏజ్ లోనే ఇంకా ఉంటే ఆ ప్రాంతాన్ని ఇంకా అభివృద్ధి చేసేగా చేయగలిగే అవకాశం ఉంటుంది. అట్లా ఒక మంచి అతన్ని మనం కోల్పోవడం జరిగింది, మంచి నాయకుడిని. అతను కోల్పోవడం వల్ల ఆ ప్రాంతం కొంత ఇబ్బంది కూడా జరిగిన పరిస్థితి కూడా ఉంది. సరే, ఆయన భార్య తర్వాత ఇద్దరు, ఒక బిడ్డ ఒక కొడుకు ఉన్నారు. ఆ రకంగా వెంకట్ పార్టీ కోసం చాలా కృషి చేశాడు కాబట్టి అలాంటి వెంకట్ గారిని మనం ఎప్పుడూ మర్చిపోకుండా ఆయన గురించి ప్రతిసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదే కాదు, ఆయన స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైతే ఆయన పేదల కోసం ప్రజల కోసం పాటుపడ్డాడు, పార్టీ కోసం కృషి చేశాడు, పార్టీ ఎక్కడ చెప్తే అక్కడికి వెళ్ళి ఆ ప్రాంతంలో నివసిస్తూ పార్టీ అభివృద్ధి కోసం పనిచేశాడు. ఆ రకమైన అది మనం స్ఫూర్తిగా తీసుకుని ఆయన అడుగుజాడలు నడవాలని చెప్పేసే పద్ధతిలో మనం ఎప్పటికప్పుడు ఆ రకంగా చేయాలని చెప్పేసి మీ అందరినీ మరీ మరీ కోరుతూ ముగిస్తున్నాను.
డిసెంబర్ ఒకటో తేదీ రెండు వేల పన్నెండులో ప్రమాదం జరగడం వల్ల తలకు తీవ్రమైన గాయం కావడము, రక్తస్రావం కావడం వల్ల ఆయన కోలుకోలేక చనిపోవడం జరిగింది. వెంకట్ గారు అంటే నేను మా చిన్నాన్న కొడుకు. వెంకట్ చిన్ననాటి నుంచి మన పార్టీ అంటే ఇందిరాగాంధీ నగర్లో ఉండే అందరూ చిన్నపిల్లలతో సహా మొదటి నుంచి పార్టీ కుటుంబాలతో సంబంధాలు ఉండేవాళ్ళు. ఆ విధంగా పార్టీతో సంబంధాలు పెరిగి కళాకారులు కూడా ఆయన చాలా వాటర్ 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 అని చెప్పేసి నీళ్ళ సమస్య పైన జాతాలు నిర్వహిస్తే, అక్షరాస్యత పైన జాతాలు నిర్వహిస్తే అక్షరాస్యత జాతాలో ఆయన గారు ఒక సభ్యునిగా ఉండి మొత్తం రాష్ట్రంలో అన్ని జిల్లాలు తిరిగిన పరిస్థితి మనం చూసాం. అంతేకాకుండా డివైఎఫ్ఐ కార్యకర్తగా అంచెలంచెలుగా ఎదుగుతూ ఆయన జిల్లా కార్యదర్శి వర్గ సభ్యునిగా కూడా ఉన్నాడు. అట్లాగే పార్టీ నగర కమిటీ సభ్యునిగా ఉన్నాడు. ఆయన ఇక్కడ వార్డు బాధ్యతలు తీసుకుంటూ తర్వాత వార్డులో సెకండరీ నాయకత్వం డెవలప్ అయిన తర్వాత మీరు ఇంకొక వార్డు బాధ్యత తీసుకోవాలంటే వెంకటరమణ కాలనీ, భగత్ సింగ్ నగర్ ఏరియా బాధ్యత తీసుకుని ఆ ప్రాంతంలో పనిచేయడం అనేది జరిగింది. ఆ ప్రాంతంలో పనిచేసే క్రమంలోనే మనం అంతా చూసాం, సంతోష్ నగర్ పక్కన ఉండే మమతా నగర్ కొట్టాలని వేయించడం జరిగింది. మమతా నగర్ కొట్టాల తర్వాత మమతా నగరు, అట్లాగే సమతా నగర్ అని చెప్పేసి సంతోష్ నగర్ వెనక ఉండే సమతా నగరు, అట్లాగే చైతన్య నగరు, కొండారెడ్డి నగర్ ఎంబడుండే అంటే కేసీ కెనాల్ ఎంబడుండే కొట్టాలన్నీ చైతన్య నగరు, నీలం రాజశేఖర రెడ్డి నగరు, శ్రీకృష్ణ కాలనీ, ఇట్లా మొత్తంగా కాలనీలో ఉండే కొట్టాల వేయడం కోసం ప్లాన్ చేసి పేదవాళ్లకు సొంత ఇంటి కల నెరవేర్చాలన్న ఉద్దేశంతో పేదలందరినీ సమీకరించి ఆ విధంగా కొట్టాలు వేయించడంలో దిట్టగా ఉన్నాడు. అంతేకాదు, ఎక్కడ ఖాళీ స్థలాలు ఉంటే పార్టీకి ముందుగానే తెలియజేసి పేదలకు ఫలానా చోట ఖాళీ స్థలాలు ఉన్నాయి, ప్రభుత్వ పరంపోగు స్థలాలు ఉన్నాయి, ఇక్కడ ఇద్దాం అనే పద్ధతిలో మ్యాప్లతో సహా సమీకరించి మన పార్టీకి ఆ విధంగా కృషి చేసిన వాళ్ళు. అంతేకాకుండా మనం రమణమ్మ కార్పొరేటర్ ఉన్నప్పుడు ప్రధానంగా ఆ ప్రాంతం విశాలమైన ప్రాంతం, నరసింహారెడ్డి నగర్ నుంచి వెంకటరమణ కాలనీ ఆ ప్రాంతం అంతా అక్కడుండే సమస్యల పైన అది రోడ్లు కానీ, కాలువలు కానీ, లైట్లు కానీ.
అన్ని విషయాలు చెప్పారు. ప్రమాదంలో చనిపోవడం అనేటువంటి జరిగింది. ఈ పదమూడు సంవత్సరాల కాలంలో మనం గమనించాల్సింది కానీ ఆయన కమిట్మెంట్ అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే పేద ప్రజలు నివాసం కావాలని చెప్పి కోరుకున్న వాళ్ళలో ప్రధానమైనటువంటి వ్యక్తిగా వెంకట్ గారు మనకు బాగా గుర్తుంటారు. మనం ఆయన చనిపోయినప్పుడు కనుక మనం పరిశీలన చేస్తే జనరల్ గా రాష్ట్రంలో ఏదో పెద్ద నాయకుడు చనిపోతే ఏ రకమైనటువంటి జనాలు వస్తారో, ఆయన చనిపోయినాడు లేదా హాస్పిటల్లో ఉన్నాడు అని తెలిసిన తర్వాత మేము ఉదయాన్నే బయలుదేరి హాస్పిటల్లో పరిశీలన చేసినప్పుడు తండోపతండాలుగా హాస్పిటల్ నిండా మనుషులే, అంటే వచ్చిపోయేటట్టు వాళ్ళనే మనం చూసాం. ఆ తర్వాత అంతిమయాత్ర పార్టీ ఆఫీస్ నుండి శ్మశానం దాకా కనుక చూసినట్లయితే నాకు తెలిసి ఇప్పటిదాకా అంతమంది హాజరైనటువంటి అంతిమయాత్ర ఏదీ లేదు. అంటే ఇక్కడ ఒక కార్యకర్త ఓ పెద్ద నాయకుడు కూడా కాకపోయినా ప్రజల కోసం కనుక జీవిస్తే ప్రజలు తన ఎంటెట్లు ఉంటారు అని చెప్పేసి, అంటే ప్రజలు తలలో నాలుకగా మెలిగినటువంటి వాడు వెంకట్ గారు. కాబట్టి ఆయన జీవితం చాలా చిన్న వయసులోనే ఆ రకంగా యాక్సిడెంట్ కావడం, ఆ రకంగా చనిపోవడం అనేటువంటి చాలా బాధాకరం. ఆ ఇంటి స్థలాల కోసమే కాదు, ఈరోజు మనం చూస్తాం ఎన్నికల సందర్భంగా శత్రువులు అనేక రకమైన ఎత్తుగడలు వేస్తారు. అట్లాంటి తప్పుడు కూడా ప్రతిపక్షానికి వ్యతిరేకంగా ఎస్ నా పార్టీకి నష్టం జరుగుతుందంటే నేనే అవసరమైతే పోటీగా నిలబడతానని చెప్పేసి ధీటుగా వచ్చినటువంటి వాడు వెంకట్ గారు. కాబట్టి అనేక రకాలుగా ఆదర్శనీయుడు. అలాంటి వెంకట్ గారి యొక్క ఆశయ.